బాగున్నా. మీరు?
నేను బాగుండానా?
చెప్పండి.
ఏనా టమాటా పరిస్థితి?
నువ్వు చెప్పాల విశ్లేషకుడు.
నేను చెప్తానులే. ఇప్పుడు మీది తాలూకా ఏది వస్తుందనా?
చిక్కబళ్ళాపురం.
చిక్బల్లాపురం. ఇప్పుడు నువ్వు టమాటా పెట్టిండే ఊరు?
చిక్కబళ్ళాపురం తాలూకే పోషెట్పల్లి.
ఓ సెట్టుపల్లి. అంటే నువ్వు టమాటాలో చాలా సీనియర్ పర్సన్ కదా, నీకు తెలిసి ఉంటుంది, నువ్వు చాలా పంటలు చూసింటావు. ఇప్పుడు ఎట్లా ఉంది నా?
నేను షేడ్ నెట్ వేసినాను.
ఏ సెనెట్ చేసిండావు అనా?
అగో నెట్ వేసినాను.
ఇప్పుడు సెనెట్ వేసినావు.
షేడ్ నెట్ వేసినాను. షర్ట్ బాగుంది. 50 దినాలు అయిపోద్ది కరెక్ట్గా.
ఎక్కడున్నావు? తోటలో ఉన్నావు, బయట ఉన్నావా?
లేదు, బయట ఉన్నాను. బెంగళూరులో ఉన్నాను. ఇప్పుడు రేపు పోతాను.
రేపు పోతా తోటకాడికి. ఆ చుట్టుపక్కల ఎట్టుందన్నా మీ చిక్బల్లాపూర్ చుట్టుపక్కల టమోటా పరిస్థితి?
కాదు, చెట్టు ఫిబ్రవరి మార్చ్ ఫస్ట్ వీక్ లో వేసిండేదంతా బాగుంది.
ఆ.
తర్వాత వేసిండేవి ఇది బ్రాంచెస్ లేదు, కాయలు తక్కువ.
అంటే ఇప్పుడు ఏప్రిల్ నెలలో బుడిసిన, ఏప్రిల్ 1వ తేదీ నుంచి
మార్చ్ కాదు, ఏప్రిల్ మార్చ్ 15 ఇంకా 10 పైన కొంచెండేవంతా అట్లే.
మార్చి 15 నుంచి బుడిసిన తోటలన్నీ అంత బాగా లేవంటావు.
దిగుబడులు లేవు, చెట్టు డెవలప్మెంట్ తక్కువ.
దిగుబడులు తక్కువ ఉన్నాయి. ఆ డెవలప్మెంట్ ఆ కారణం ఏమన్నా?
వేడి వేడి ఎక్కువ అయిపోయాయి కదా.
ఎక్కువ వేడి ఎక్కువ అయిపోయినంటావు.
ఈ కాడ బాగుందివా ఆ టైంలో వేసిండవే?
ఇక్కడ మాకల్లా బాగానే ఉన్నాయనా?
కాదు, మార్చి 15 పైన వేసిండేవి బాగుండవే.
మాకల్లా మార్చి 15 బాగుండే కానీ ఏప్రిల్ నెలలో నాటినట్టు బాగాలేవు.
అదే అదే.
ఏప్రిల్ 15 పైన కూర్చుని బాగాలేవు.
కాదు, నీకు అట్లా అనిపిస్తుంది. ఆ వారం హెచ్చు తక్కువలో ఉండేవంతాను అట్లే అయ్యిండు.
అవును, ఎట్లా అంటే ఇప్పుడు మొత్తానికి నువ్వు చెప్పినట్టు 50 రోజుల తోటలు అంటే సూపర్ గా ఉన్నాయి. అంతే కదా?
అవునవును.
ఇవన్నీ కూడా అంటే మన జూన్ ఫస్ట్ వీక్ లో
50 రోజులకు కాదు, మాది షేడ్ నెట్ లో ఉంది, దానికి పర్వాలేదు. మా దాని టైంలో వేసిండేవి కడ్లు ఇడుచుకుంది. మా ఒకే దినం వేసిండేవి కూడాను ఓపెన్ లో ఉండేవి సరిగా లేదు,
ఓకే ఓకే, ఓపెన్ లోడ్ బాగాలే ఉంటావు.
బాగలేదు.
అన్న ఇప్పుడు మీ చిక్బల్లాపూర్ చుట్టుపక్కల టమాటో తోటలు అంటే బాగా అన్ని తోటలు బాగానే ఉన్నాయి, కొన్ని ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
ఓపెన్
వైరస్ వచ్చినట్టు ఏమన్నా?
వైరస్ ఉంది.
వైరస్ కూడా చిక్బల్లాపూర్లో వైరస్ ఉంది. అంటే వైరస్ వల్ల టమాటాకి ఏమైనా నష్టమేనన్నా?
నష్టమే కదా.
అంటే
దిగుబడులు ఎంత తక్కువ అవుతుంది, కాయ సైజ్ వచ్చేలేదు.
అంటే ఎంత నష్టం ఉండొచ్చు అనేది? 10%, 20%, 30% అట్లా.
జాస్తినే లాస్ అవుతుంది సార్.
అన్న రేట్లు ఎట్లా ఉండొచ్చు అనుకుంటున్నావు నన్ను? నీకున్న అనుభవం, ఎక్స్పీరియన్స్, ఈ జూన్ జూలై నెలల్లో ఎట్లా ఉండొచ్చు అనుకుంటున్నావు నువ్వైతే?
లేదు, రేట్లు నువ్వే చెప్పాలా.
రేట్ నేను చెప్తా, నా మాట నేను చెప్తా కానీ చెప్పే ముందు ఇట్లా మొత్తం మీలాంటి వారు చెప్తేనే సలహాలు తీసుకుని నేను లాస్ట్ ఫైనల్ గా నా అభిప్రాయం చెప్తాను.
అంటే యావరేజ్ ఒక నా చిన్న బాక్స్ లో 400-500 రూపాయలు పోవచ్చు అనిపిస్తుంది జూలైలో, జూన్ జూలైలో.
జూన్ లో పోతాను కూడా, జూలైలో పోతాను అనుకుంటున్నావా?
జూలైలో పోవచ్చు అనుకుంటున్నాను.
అది ఎట్లన్నా నువ్వు అంచనా ఎందుకు అట్లా అంచనా వేసుకోండు? నీకు అంటే నీకు ఈ నమ్మకం ఎట్లా కలిగింది?
తక్కువ అవుతుంది కదా అప్పుడు. ఇప్పుడు నార్త్ సైడ్ అంతాను ఎక్స్పోర్ట్ అవుతుంది మోస్ట్లీ. ఇక్కడ కాయ తక్కువ అవుతుంది కదా.
ఆ,
ఇప్పుడు ఏంటంటే జాస్తి ప్లాంటేషన్ ఉన్నాను తక్కువ అవుతుంది, దిగుబడులు అంతా తక్కువ అవుతుంది.
ఆ, ఆ. అంటే నా ఇప్పుడు మామూలు జులైలో శాంపుల్ తోటలు చాలా ఉన్నాయి కదా మొత్తం ఇప్పుడు అన్ని చోట్ల ఉన్నాయి కదా, కర్ణాటక అంతా ఉంది, ఇటు మా ఆంధ్ర సైడ్ తోటలన్నీ ఉన్నాయి కదా.
సార్ ఎంత ఉన్నాను టెంపరేచర్ ఇప్పుడు వర్షాలు పడతా ఉండవు కదా జాస్తి.
అవునులే. అంటే ఆ, ఆ, చెప్పు చెప్పు.
వైరస్.
అంటే మంచి రేట్లు వచ్చాయని నీకైతే నమ్మకం అయితే ఉంది.
రావచ్చు అనుకోన్నాను.
రావచ్చు అనుకో, అంచనా వేసి పెట్టుకో.
అట్లా అట్లా అనుకోనే పంట పెట్టాలి కదా, వచ్చలేదు ఉంటా అనుకో పంట పెట్టేస్తుందా?
<laughs> అవునులే అవునులే అవునులే. ఆ,
అది వస్తుందా లేదా మేము అట్లే అనుకోనల్లా.
ఆ. ఆ క్యాల్కులేషన్ అయితే వేసుకొని ఉండవు.
ఆ? అవును.
మనకు చిన్న బాక్స్ పెద్ద.
ఎలా అంటే మన సంవత్సరం కాక దానికి వెనక సంవత్సరము అట్లే సేమ్.
ఉన్నా చెప్పు. ఆ,
మాది ఫిబ్రవరిలో నాటేసింది, మాకు రేట్స్ దొరకలేదు.
ఆ, ఆ,
ఆ, జూలైలోనే జాస్తి అయింది, జూన్ జూలైలోనే జాస్తి అయింది.
రేటు.
ఉమ్, ఉమ్.
కాబట్టి జులైకి మంచి రేట్లు వచ్చే అవకాశం ఉందని నువ్వైతే అనుకుంటున్నావు.
అవును.
నేనేమనుకుంటానంటే ఆ జూలై 15 తేదీ కల్లా మా అనంతపురం వచ్చేస్తుంది కదా, ఏం పెద్దగా చెప్పుకోలే రేట్లు ఉండకపోవచ్చు.
ఆహా. అనంతపురం టెంపరేచర్ విపరీతంగా ఉంది, అదే ఎట్లా వచ్చేస్తుంది జూలైకి?
వాళ్ళంతా పోతా అయిపోయింది కాయ. ఇప్పుడు మొత్తం గోలీ కాయ ఎంత ఉన్నాయన.
ఉన్నాను టెంపరేచర్ కి అక్కడ ఉండే దాంట్లో ఇంకా ఇంకా మీకే గుర్రంకొండ మదనపల్లి అక్కడనా కొంచెం టెంపరేచర్ తక్కువ.
వాళ్ళకి వర్షాలు పడినాయి ఇప్పుడు బాగా వర్షాలు, రోజు వర్షాలు పడతా ఉన్నాయన. లే లే, ఇప్పుడు ఏమైందంటే అనంతపూర్కు వర్షాలు బాగా పడినాయి.
ఆ.
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ పోల్చుకుంటే 2 సంవత్సరాల నుంచి మన అంగళ్ళు గుర్రంకొండ కంటే కూడా వాళ్ళకి వర్షం పడుతున్నాయి ఫస్ట్.
ఉమ్, ఉమ్,
అది మనకు అది కర్ణాటక బెల్ట్ వస్తుంది, కొంచెం తగులుతుంది కదా వాసన గాలి.
ఉమ్.
ఇప్పుడు మన కళ్యాణ దుర్గంలో కూడా అంత పోతా పోయిన తోటలు ఇప్పుడు.
ఆ,
కాబట్టి వాటి జూలై లాస్ట్ వాళ్ళ కాయలు వచ్చేస్తాయి.
అదే అదే.
ఓకే, మరి నువ్వు చెప్పినట్టు నీ కోరిక నెరవేరాలని కోరుకుందాము.